బావా, నువ్వెప్పుడన్నా అనుకున్నావా అందమైన అమ్మాయి నీకు భార్యగా వస్తుందని?
ఎన్నో కలలు కన్నా హనుమంతుని గుడి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు కూడా చేసిన బుజ్జి, కానీ రాలే, కానీ రాలే.
నిన్న పక్కింటి ఆవిడకు ఏమైనా కర్రీ చేసి ఇచ్చినావా?
ఇచ్చిన. ఏమైంది ఇప్పుడు?
అదే ఇన్ని రోజులు ఎట్లా తింటున్నావు అన్నా కర్రీస్ అని మస్తు బాధపడుతుంది.
ఏ చూడు, ఒకటి నుంచి యాభై మధ్యలో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకో.
ఫైవ్.
అయితే ఫైవ్ డేస్ నాతో మాట్లాడకు.
ప్లీజ్ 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 ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వ, నాకు తెలియక రాంగ్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని ఇంకోసారి ఛాన్స్ ఇవ్వ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఓకే, ఒకటి నుంచి యాభై మధ్యలో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకో.
ఫిఫ్టీ. మూసుకో, ఫిఫ్టీ డేస్ నాతో మాట్లాడుతూ మూసుకో.
ఏం కూర ఉండవే, ఏమైనా బాగుందా?
మెడలో నగలేకున్న వంటలు వండితే రుచులు అలాగే వస్తాయి. ఇప్పుడు వెళ్ళి రెండు నగలు కొనుక్కొని రండి, అవి వేసుకుని వంట చేస్తాను, రుచులు ఎందుకు రావో నేను చూస్తాను.
ఎగటాల కన్నానే, నువ్వు వండితే బాగుపడమేటి, వంటలు చాలా బాగుంటాయి.
ఏటండి అంత దీర్ఘంగా ఆలోచిస్తాను?
నేను ఒక తెలివైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కలలుగానే వాడినే, నా కల కలగానే మిగిలిపోయిందే.
నిజం చెప్పాలంటే మిమ్మల్ని ఏ తెలివైన అమ్మాయి పెళ్లి చేసుకోదా?
నేను బాధపడేది కూడా అందుకే కదా.
నిజంగా ఈ రోజు నా వైఫ్ ని చూశాక నాకు ఒక్కటే అనిపించిందండి, నిజంగా పెళ్ళాలు ఎంత కష్టపడతారండి. భర్తతో వేగాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, బట్టలు ఉతకాలి, గిన్నెలు కడగాలి, ఎంత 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 కష్టపడతారండి పెళ్ళాలు. అందుకే నేను ఒక్కటే ఆలోచించా, ఎలా అయితే కలెక్టర్ కి సహాయం చేయడానికి అసిస్టెంట్ కలెక్టర్ ఉంటాడో, ఇంజనీర్ కి సహాయం చేయడానికి అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటాడో, అలాగే నా భార్యకు సహాయం చేయడం కోసం ఒక అసిస్టెంట్ భార్యను తెచ్చుకుందాం అనుకుంటున్నాను. నీకు ఓకేనా బంగారం? నీకు సహాయం చేద్దాం అనుకున్నా తప్ప.
ఏమండి, మీ ఒంటి పైన తలంట్రిక్ కనబడుతుంది, అదైతే నాది కాదు, ఎవరిది?
నిన్న అన్నం తినేటప్పుడు అన్నంలో రాళ్ళు వచ్చాయే, బియ్యంలో ఎందుకు ఏరలేదు?
కనిపించలేదండి.
బియ్యంలో రాళ్ళు కనిపించవు కానీ నీకు ఎంత దూరంలో నేనున్నా సరే నా ఒంటి మీద తలంట్రిక్ కనిపిస్తుందే.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
నువ్వు నాకు భయపడతావు కదా?
నేనెందుకు భయపడతానే?
ఏ భయపడతావు?
నేనెందుకు భయపడతానే?
మరి కాలేజీలో నువ్వు ఒక్కడివే ప్రపోజ్ చేసి నన్ను చూడనీకి వచ్చినప్పుడు నలుగురిని తీసుకొని వచ్చినావు. సరే వస్తే వచ్చినావు, పెళ్లికి నాలుగు వందల మందిని తీసుకొచ్చినావు.
నేను చూడు ఒక్కదాన్ని వచ్చిన భయపడ్డాడు భయపడ్డు.
నేను పెళ్లికి ముందు యాభై కిలోలు, పెళ్లి తర్వాత యాభై కిలోలు, పిల్లలు పుట్టినాక యాభై కిలోలు, నేను ఇప్పటికి యాభై కిలోలే. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? వాళ్ళకు తెలవాలే ఇప్పటి వరకు నేను నా అత్తగారు సొమ్ము ఏం తినలేదని.
కొంచెం ముందు వాళ్ళది వచ్చేస్తారు. చైత్రిక రాలేదా? అవునా? వాళ్ళు దిగుతారు.